అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో చురుకైన పనివాడు అని చక్కని చందమామ కథ నుండి విందాం. ఒక భూస్వామి దగ్గర వీరయ్య అనేవాడు తోటమాలిగా ఉండేవాడు. వాడికి వయసు పైబడుతున్న కారణంగా క్రమంగా ఓపిక తగ్గిపోసాగింది. వాడు పని మాని ఇంటి దగ్గర ఉండదలచి ఆ సంగతి యజమానికి చెప్పాడు. ఇక్కడ ఏమిటి, ఒక భూస్వామి ఉండేవాడు. అతని దగ్గర వీరయ్య అనే పనివాడు ఉండేవాడు. అతనికి వయసు పెరిగిపోవడం వల్ల ఓపిక లేక, క్రమంగా ఓపిక తగ్గిపోవడం వల్ల వాడు పని మానేసి ఇంటి దగ్గర ఉందామని నిశ్చయించుకున్నాడు. ఆ సంగతి యజమానికి చెప్పాడు. భూస్వామి అందుకు సరే అని, నీ స్థానంలో సోమరితనం లేకుండగా కష్టించి పనిచేసే చురుకైన వాడిని ఒకరిని చూడు అని చెప్పాడు. అయితే భూస్వామి ఏం చేశాడు, ఆ వీరయ్య స్థానంలో ఇంకొక అతన్ని చూడమని చెప్పాడు. ఆ వీరయ్యకి బద్ధకం లేకుండా చురుగ్గా పనిచేసేవాడు కావాలని చెప్పాడు. ఈ సంగతి తెలిసి ముగ్గురు పనివాళ్ళు పనిచేయడానికి వచ్చారు. ఆ సమయంలో వీధి వాకిలి దగ్గర వీరయ్య భూస్వామితో ఏదో మాట్లాడుతున్నాడు. వీళ్ళ ముగ్గురు వచ్చేసరికి వీధి వాకిల దగ్గర వీరయ్య భూస్వామితో ఏదో మాట్లాడుతున్నాడు అనమాట. ఆ ముగ్గురు వచ్చిన పని చెప్పగానే వీరయ్య వాళ్ళతో, సరే, మీలో ఎవరో ఒకరు వీధి వాకిలి ఎదురుగా ఉన్న ఈ బండరాయిని తీసి దూరంగా పారేసిరండి అన్నాడు. అయితే వీరయ్య ఏం చేశాడు, ఒక బండరాయిని చూపించి ఆ ముగ్గురులో ఎవరో ఒకరిని తీసుకుని వెళ్ళి వీధికి చివరిగా పాడేసి రమ్మన్నాడు. వచ్చిన వాళ్ళ ఇద్దరు ఆ రాయి కేసి చూసి, ఇంత పెద్ద రాయిని కదిలించాలంటే ఎంత శ్రమ, అది మా వల్ల కాదు అని వెళ్ళిపోయారు. అయితే అందులో ఇద్దరు మాత్రం మా మేము చేయలేమా పని చెప్పేసి అని వెళ్ళిపోయారు. మూడోవాడు మాత్రం వేరైతో, ఈ బండరాయిని ఇక్కడి నుంచి కదిలించి వీధి వారగా నెట్టేస్తాను, ఒక గుణపం ఇప్పించండి అని రాయి కేసి పరీక్షగా చూస్తూ అసలు అది వీధి వాకలికి ముందుగా ఎలా వచ్చింది అంటూ కాలితో నెట్టి చూశాడు. అయితే మూడోవాడు ఏం చేశాడు, అసలు అది రా రాయా కాదా అని ఆ మూడోవాడికి అనుమానం వచ్చింది. అది కాకుండా ఇక్కడికి ఎలా వచ్చింది అనే అనుమానం కూడా వచ్చింది. అయితే దాన్ని ఏం చేసేటప్పుడు కాలుతో నెట్టి చూశాడు. బండరాయి అడుగు దూరం జరిగిపోయింది. అది నిజంగా బండరాయి కాదు, ఎండుగడ్డిని గోతాములో పెట్టి మూతి బిగించి రాయిలా కనబడేందుకు వేరే దానికి మట్టి పులిమాడు. అయితే అదైతే రాయి అయితే కాదు, గడ్డిని ఒక బస్తాలో పెట్టేసి దాన్ని కట్టేసి దానికి కలర్ వేసేసారనమాట. మట్టి మట్టి తెచ్చేసి పూచే పూయడం వల్ల అది ఎలా కనిపించింది? బండరాయిలా కనిపించింది. వీరయ్య యజమానితో, ఇతనిలో కష్టించి పనిచేసే లక్షణంతో పాటు మంచి చురుకుతనం కూడా ఉన్నది, మీకు తోటమాలిగా పనికి వస్తాడు అని చెప్పాడు. భూస్వామి వాడిని తోటమాలిగా నియమించుకున్నాడు. అయితే ఈ ముగ్గురికి టెస్ట్ చేశారు. అందులో ఇద్దరు పారిపోయారు. మూడోవాడు ధైర్యంగా అదేంటన్నది చేసి అది అసలు రాయో కాదో నిరూపించాడు. అది రాయి కాదని తెలిసింది. వీడు తెలివిగా ప్రవర్తించినందుకు వాడు తెలివితేటలకు మెచ్చుకుని వాడికి మంచి పనిని ఇప్పించారన్నమాట. ఇప్పుడు లౌక్యుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. శంకరయ్య అనే గ్రామస్తుడు ఒక ఆయన పని ఉండి పొరుగు గ్రామం వెళ్ళి రాత్రి తిరిగి వచ్చేటప్పుడు పొలం గట్ల మీద నడుస్తూ కాలు జారి ప్రక్కనే ఉన్న ఊబిలోకి కూరుకుపోయాడు. శంకరయ్య అనే గ్రామస్తుడు ఒక ఆయన ఏం చేశాడు? పని ఉండి పొరుగురు వెళ్ళాడు. రాత్రి తిరిగి వస్తూ పొలం గట్ల మీద నడుస్తూ కాలు జారిపోయి పాపం పక్కనే ఉన్న ఊబిలోకి కూరుకుపోయాడు. ఆయన బయటపడాలని ప్రయత్నించిన కొద్దీ ఇంకా లోతుకి దిగబడిపోతున్నాడు. ఇక లాభం లేదని బయటపడే ఆశ వదులుకుని ఆ రాత్రి అంతా ఊబిలోనే కదలకుండగా అలాగే ఉండిపోయాడు. పాపం ఏం జరిగింది? ప్రయత్నించి ప్రయత్నించి కలిసిపోయి అలాగే ఊబిలోనే ఉండిపోయాడు అనమాట. తెల్లవారుతూ ఉండగా ఆ మసక చీకట్లో దూరాన్నించి ఎవరో తన కేసు వస్తూ ఉండడం గమనించాడు శంకరయ్య. ఆ వచ్చేవాడు తనను చూసి ఏదో భూతమని పారిపోకముందే త్వరగా రమ్మని గట్టిగా కేకవేసి పిలిచాడు. అతను దగ్గరికి రాగానే తన పరిస్థితి చెప్పి పైకి లాగమన్నాడు. అయితే ఏం జరిగింది? తెల్లవారుతూ ఉంది. ఆ మసక చీకట్లో దూరా నుంచి ఎవరో వస్తాం శంకరయ్య గమనించాడు. అయితే వచ్చినవాడు ఎవరో భూతమనుకు భయపడకుండగా ముందుగానే గట్టిగా అరిచి త్వరగా రమ్మని కేక వేసి తన దగ్గరకు రప్పించుకుని పరిస్థితి అంతా చెప్పి పైకి తీయమని చెప్పాడు. వాడు నానా తంటాలు పడి అతి కష్టం మీద శంకరయ్య భారీ శరీరాన్ని పైకి లాగి ఆ ప్రయత్నంలో కాలు పట్టి తప్పి తను ఊబిలో పడిపోయాడు. శంకరయ్య జరిగిన దానికి నొచ్చుకుంటూ వాడిని పైకి లాగి నిలబెట్టాడు. అయితే ఏం జరిగింది? ఇక్కడ శంకరయ్యను రక్షించడానికి వచ్చిన వాడు కూడా వాడు కాలు కూడా జారిపోయి మళ్ళీ అతను కూడా ఊబిలోనికి పడిపోయాడు. అయితే శంకరయ్య జరిగిన దానికి మళ్ళీ నొచ్చుకుంటూ వాడిని పైకి లాగి పైకి నిలబెట్టాడు అనమాట. ఆ చుట్టుప్రక్కల ఎక్కడా నీరు లేకపోవడంతో ఇక చేసేది లేక ఇద్దరు బురద కొడుతున్న దుస్తులతో గ్రామం కేసి బయలుదేరారు.
మాటల సందర్భంలో ఆ వ్యక్తి పేరు శేఖరుడని, దూర గ్రామం నుంచి వస్తున్నాడని శంకరయ్య తెలుసుకున్నాడు. అయితే ఏం జరిగింది? చుట్టుపక్కల ఇంకెక్కడ నీరనేదే లేదంట. ఇక చేసేది లేక ఇద్దరు ఏం చేశారు? బురద కొడుతున్న బట్టలతో గ్రామంలోకి బయలుదేరారు. మాటల మధ్యలో చెప్పాడనమాట సందర్భంలో, అతని పేరు ఎవరు? శేఖరుడని, దూర గ్రామం నుంచి వస్తున్నాడని శంకరయ్య తెలుసుకున్నాడు. మా ఊళ్ళో నీకేం పని అని అడిగాడు శంకరయ్య. మీ గ్రామంలో శంకరయ్య గారనే పెద్ద మనిషితో పనిపడి వస్తున్నాను అన్నాడు శేఖరుడు. అయితే ఆ జవాబుకు శంకరయ్య ఆశ్చర్యపోయి ఆయనతో ఏం పని అని అడిగాడు. అయితే ఏం జరిగింది? ఈ వచ్చే ఇందులో ఊబిలో పడిపోయినవాడు శంకరుడని శేఖరు శేఖరుడికి తెలియదు కదా. ఎవరు ఏం పని మీద వచ్చావని శంకరయ్య శేఖర్ను అడిగాడు. అయితే శేఖర్ ఏం చెప్పాడు? శంకరయ్య అనే వ్యక్తితో పనుంది, అందుకు వచ్చానని చెప్పాడు. అది మనకు చెప్పేది తమకు చెప్పేది కాదులేండి అంటూ శేఖరుడు తన నడుము వరకు అంటుకున్న బురద కేసు చూసుకుని దీన్ని వదిలించుకునే మార్గం చెప్పి, గ్రామంలో కాస్త శంకరయ్య గారి ఇల్లు ఎక్కడో చూపించండి అన్నాడు. అతడే శంకరుడని శేఖర్కు తెలియదు కదా, శంకరయ్య అని తెలియక మీకు చెప్పేది కాదులేండి అని చెప్పేసి గ్రామంలో శంకరయ్య ఇల్లు ఎక్కడో చెప్పమన్నాడు. శంకరయ్య జవాబేమీ ఇవ్వకుండా ఊరుకున్నాడు. వాళ్ళు గ్రామం చేరేసరికి జాము పొద్దెక్కింది. బురద కొడుతున్న దుస్తుల్లో ఉన్న వాళ్ళిద్దరిని గ్రామస్తులు వింతగా చూడసాగారు. ఇలా గ్రామం చేరుకునేసరికల్లా సూర్యుడు ఉదయం చేశాడనమాట. అందరూ బయట చూస్తున్నారు, వింతగా చూస్తున్నారు. వీళ్ళు మురికిగా బురదగా ఉన్నారు కదా, జనం అందరూ వీళ్ళు వింతగా చూస్తున్నారు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న షావుకారు చెన్నయ్య శంకరయ్యను ఈ అవతారం ఏమిటి అని అడిగాడు. శంకరయ్య అతడికి శేఖరుని చూపుతూ, నేను పొరుగురు నుంచి తిరిగి వస్తున్నాను. ఆయన పాపం ఒక పొలం గట్టు ప్రక్కన ఉన్న ఊబిలో కూరుకుపోయి కనిపించాడు. బయటికి లాగే ప్రయత్నంలో నేను కాలుజారి ఊబిలో పడ్డాను అంటూ బిగ్గరగా నవ్వాడు. చిన్నయ్య కూడా నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏం జరిగింది? శంకరయ్య అతడికి ఎవరిని చూపించాడు? శేఖరుని చూపించాడు. కానీ ఇక్కడ ఫస్ట్ పడిపోయింది మాత్రం శంకరయ్యే. కానీ ఏం చెప్పాడు శంకరయ్య? నేను పొరుగురు నుంచి తిరిగి వస్తున్నాను, ఆయన పాపం పొలం గట్టు పక్కన ఉన్న ఊబిలో కూరుకుపోయి కనిపించాడు. బయటికి లాగే ప్రయత్నంలో నేను కాల్జారు ఊబిలో పడ్డానంటూ బిగ్గరగా నవ్వేశాడట. చిన్నయ్య కూడా నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఆ పలకరించిన వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు.
రెండు సందులు మలుపులు తిరిగేసరికి ఒక ముసలాయన ఎదురుపడి శంకరయ్యను షావుకారు చిన్నయ్య అడిగిన ప్రశ్న మళ్ళీ తిరిగి అడిగాడు. దానికి శంకరయ్య చిరునవ్వు నవ్వుతూ, రాత్రి పొరుగురు నుంచి వస్తూ ఊబిలో పడ్డాను. ఇతనితో ఏం చెప్పాడు? అసలు నిజం చెప్పాడు. ఊబిలో పడ్డాను, ఈయనెవరో దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించాడు అన్నాడు. ఆ సందు మలుపు తిరుగుతూ ఉండగా మరొక అతను మళ్ళీ శంకరయ్యను మొదట ఇద్దరు అడిగినట్టే అడిగాడు. వేకువజామున పొరుగురు నుంచి వస్తుంటే పాపం ఎవరిదో ఎడ్ల బండి ఊబిలో దిగబడి ఉండటం కనిపించింది. ఈయన నేను కలిసి బండి వాళ్ళకు సాయం చేశాం, అందువల్లనే మా అవతారాలు ఇలా తయారైనాయి అన్నాడు శంకరయ్య. అయితే ఇక్కడ ఏం చెప్పాడు? ఎవరిదో బండి కూరుకుపోయింది, వాళ్ళకి సాయం చేయడంతో మేము కూడా పడిపోయి ఈ అవతారాలు ఇలా మారిపోయినాయి అని ఇక్కడ ఇంకొక రకంగా చెప్పాడు. అయితే శేఖరుడికి శంకరయ్య ప్రవర్తన అర్థం కాలేదు. ఇతనేంటి ఒకరితో ఒక విధంగా ముగ్గురితో మూడు రకాలుగానే చెప్పాడు కదా, అందుకని శేఖరుడికి ఏమీ అర్థం కాలేదట ఇతని ప్రవర్తన. శంకరయ్యను, అయ్యా నాదొక అనుమానం, మీరు అడిగిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకంగా కారణం చెప్తున్నారు, ఎందువల్ల అని అడిగాడు. నీకు శంకరయ్యతో పనేమిటో చెప్పనప్పుడు నేను మాత్రం నువ్వు అడిగిన దానికి జవాబు ఎందుకు చెప్పాలి అన్నాడు శంకరయ్య. అయితే నువ్వు నీకు నేను ఎలా ఎందుకు చెప్తాను, మరి ఇతను అడిగాడు కదా నీకు ఊర్లో శంకరయ్యతో పని ఏమిటంటే మీకు చెప్పేది కాదండి, అదా శంకరయ్య గారితోనే చెప్పాలని చెప్పాడు కదా, అందుకని ఈ శంకరయ్య కూడా శేఖరుడితో ఇలా చెప్పాడు. మీరు ముందు నా సందేహం తీర్చండి, తర్వాత నేను ఈ గ్రామం వచ్చిన పని చెబుతాను అన్నాడు శేఖరుడు. శంకరయ్య అందుకు సరేనన్నట్టు తల ఊపి, ఈ గ్రామంలో ఎక్కువ పొలం పలుకుబడి పరపతి ఉన్న పెద్ద మనుషుల్లో నేనొకడిని. అలాంటి నేను ఊబిలో కూరుకుపోయి రాత్రంతా చలిలో అవస్థపాలయ్యానంటే ఎంత పరువు తక్కువ. ఈ విషయం తెలిస్తే అందరూ చాటుమాట నా గురించి నవ్వుకోరా అన్నాడు. అలా అంటారేం, ఏ క్షణాన్ని ఏ మనిషికి ఏం జరుగుతుందో చెప్పలేం కదా అన్నాడు శేఖరుడు. అయితే నేను ఒక ఊర్లో బాగా పేరున్న పెద్ద మనిషిని, నాకు ఇలా జరిగిందంటే ఊర్లో అవమానం, అందుకని ఇలా చెప్పాను అన్నాడు. అయితే అప్పుడు శేఖరుడు ఏమన్నాడు, ఏ క్షణాన్ని పెద్ద మనిషో చిన్న మనిషో ఎవరికి ఏం జరుగుతుందో అనేది ఎవరు చెప్పలేము అని చెప్పాడు అనమాట. ఆ మాట నిజమే, ఇది మారుతున్న కాలం, నువ్వు చెప్పిన విషయం గురించి ఎవరూ ఆలోచించరు అన్నాడు శంకరయ్య. మరైతే ఒక ముసలాయనకు నిజం చెప్పారు, కారణం ఏమిటి అని ప్రశ్నించాడు శేఖరుడు.
ఆ ప్రశ్నకు శంకరయ్య పెద్దగా నవ్వి, ఆ ముసలాయన ఇటువంటి స్వల్ప విషయాలను పట్టించుకునే రకం మనిషి కాదు. ఎవరు ఏ గంగలో దూకినా దూకకపోయినా నాకు ఒరిగేదేమి లే ఏమీ లేదు అనుకుంటాడు. అతడికి నిజం చెప్ప చెప్పినందువల్ల నాకు వచ్చే నష్టమేమీ లేదు. మిగతా వాళ్ళందరికీ వారి వారి మనస్తత్వాలకు సరిపడేలా చెప్పాను అన్నాడు. అయితే ఇక్కడ ఏంటి ఏం చెప్తున్నాడు? ముసలాయన వేరే వాళ్ళ విషయాల గురించి పట్టించుకోడు, తన పనేదో తను చూసుకుంటాడు. కాబట్టి ఇలా చెప్పిన ఆ శంకరయ్యకి ఎటువంటి ఇబ్బంది రాదు. అదే ఇతరులు ఇంకొక ఇద్దరికి ఎందుకు అలా చెప్పాడంటే వాళ్ళు ఇతని గురించి ఎక్కువగా పట్టించుకుంటారనమాట. అంటే ప్రతి చిన్న విషయం గురించి మీరింత లౌక్యం ప్రదర్శిస్తారన్న మాట అంటూ శేఖరుడు ఆశ్చర్యపోయాడు. ఇంతకు శంకరయ్యతో ఏం పనో చెప్పావు కాదే అన్నాడు శంకరయ్య. అయితే అందుకు శేఖరుడు, నాకు లౌక్యం బొత్తిగా లేదండి, ఎవరితో ఎలా మాట్లాడాలో చేత కాదు. ఈ విషయంలో శంకరయ్య గారి సలహా విందామని వచ్చాను. వారి గురించి వినడం తప్ప ముఖ పరిచయం లేదు అంటూ కొంచెం ఆగి, అయ్యా కొంపదీసి శంకరయ్య గారు తమరు కాదు కదా అని అడిగాడు. కాదు, కానీ శంకరయ్య నేను మంచి స్నేహితులం అన్నాడు శంకరయ్య. అయితే వీడు చెప్పేదంతా విని శంకరయ్య ఏం చేశాడు? అతనే శంకరయ్య అని చెప్పలేదు, శంకరయ్య నేను స్నేహితులు అని మాత్రమే చెప్పాడు. అలాగండి, సరే, ఆయనతో ఇప్పుడే అవసరం లేదండి, నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్తాను అంటూ శేఖరుడు వెనుతిరిగాడు. అదేమిటి, మా ఇంటికొచ్చి స్నానం చేసి బట్టలు మార్చుకుని వెళ్ళండి అన్నాడు శంకరయ్య. వద్దండి, ఇదే అవతారంతో నేను మా గ్రామం వెళ్ళాలి అంటూ శేఖరుడు చకచక వెళ్ళిపోయాడు. ఇప్పుడు పులి మీద పుట్ర అనే మరో చక్కని చందమామ కథను విందాం. పూర్వం చైనా దేశంలో ఒక మహావీరుడు ఉండేవాడు. అతడు బలహీనులను బలవంతులైన దుర్మార్గుల బారి నుండి రక్షిస్తూ ఉండేవారు. పూర్వం చైనా దేశంలో ఒక మహనీయుడు ఉండేవాడట. అతడు ఏం చేసేవాడు? బలహీనులను అండ్ బలవంతులైన దుర్మార్గుల నుండి రక్షిస్తూ ఉండేవాడు. అయితే ఒక నా ఒకనాడు వీరయోధుడు తన ఖడ్గాన్ని ధనుర్బాణాలను పట్టుకుని తన గుర్రాన్ని ఎక్కి రాజధాని నగరానికి బయలుదేరి కొన్నాళ్ళు ప్రయాణించినాక ఒకనాడు దారి తప్పడం జరిగింది.
చీకటి పడబోతున్నది కానీ మజిలీ స్థలం కనిపించలేదు. అందుచేత ఒక మన యోధుడు ఒక గ్రామం చేరి ఆ రాత్రి అక్కడ ఉండిపోదామనుకున్నాడు. ఒకనాడు వీరయోధుడు తన ఖడ్గాన్ని ధనుర్బాణాలను పట్టుకుని, అంటే కత్తిని ధనుర్బాణాలు పట్టుకుని తన గుర్రాన్ని ఎక్కి రాజధాని నగరానికి బయలుదేరి కొన్నాళ్ళు ప్రయాణించాడు. ఒకనాడు ఏం జరిగింది? దారి తప్పిపోయాడు. చీకటి పడిపోతున్నది కానీ మజిలీ స్థానం అంటే ఉండడానికి ఒక ఏ చోటు కనిపించలేదన్నమాట. అందుచేత మన యోధుడు ఒక గ్రామం చేరి ఆ రాత్రి అక్కడ ఉండిపోదాం అనుకున్నాడు. ఏదో ఒక గ్రామం వెళ్ళిపోయి అక్కడ ఉండిపోదాం అనుకున్నాడు. ఆ గ్రామంలో ఒక ఇంటి ప్రాకార ద్వారం తెరిచి ఉన్నది. అంటే ఒక ఇంటిది గుమ్మం తలుపు తెరిచి ఉన్నది. లోపల ఇంట్లో నుంచి దీపం వెలుగు కనిపిస్తున్నది. అందుచేత మన యోధుడు ఆ ఇంటి ముందు గుర్రం ఆపి దిగి దాన్ని నడిపించుకుంటూ ఇంటి ముందున్న ఆవరణలో ప్రవేశించాడు. ఏం చేశాడు మన యోధుడు? ఇంటి తలుపులు తెరిచి ఉండటంతో బయట వాకలు ఉంటుంది కదా, ఇంటి ఆవరణలోకి అడుగు పెట్టాడు. ఒక వృద్ధురాలు ఇంటి మధ్య కూర్చుని పడుతు పడుకున్నది. ఇంటి మధ్యలో పడుకుని ఉన్నది. గుర్రపు డెక్కల చప్పుడు వింటూనే ఆమె లేచి వచ్చి మన యోధుణ్ణి ఏం పని అని అడిగింది. లేచి వచ్చింది, పని ఏంటని అడిగింది. అమ్మ, నేను దారి తప్పాను, ఈ రాత్రి పడుకునేందుకు మీ ఇంట్లో కాస్త చోటు ఇప్పించగలరా అన్నాడు యోధుడు. చోటు ఇవ్వటము ఇవ్వకపోవటము నా చేతిలో లేదు నాయన అన్నది వృద్ధురాలు విచారంగా. అయితే ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. ఈవిడ ఎందుకు ఇలా చెప్పిందో విందాం. చోటు ఇప్పించడానికి నా చేతిలో లేదు బాబు అని చెప్పింది. ఇంటికైనా మగవాళ్ళు ఏరి, మీరు ఒంటరిగా ఉన్నారేం అని యోధుడు ఆమెను అడిగాడు. అంటే ఇంటి యజమానేరి, మీరు ఎందుకు ఇలా ఒంటరిగా ఉన్నారు అని అడిగాడు. నేను విధవరాలిని నాయన, నాకున్న ఒక్క కొడుకు ఎప్పుడూ వ్యాపారమే తిరుగుతూ ఉంటాడు అన్నది వృద్ధురాలు. మరి మీ కోడలేది అన్నాడు యోధుడు. ఎందుకు అడుగుతావు నాయనా, అది పొరపాటున ఆట ఆడపుట్టుకు పుట్టింది కానీ దానికి ఎంత లేసి మగవాళ్ళు సమంకారు. అంటే ఏం చెప్తుంది ఇక్కడ ముసలావిడ? పొరపాటుగా ఆడదానిగా పుట్టింది కానీ మగవాళ్ళని మించిపోయిన మనిషి అనమాట. మగవాళ్ళు కూడా ఎంత పెద్ద మగవాళ్ళైనా కూడా ఆవిడతో వాళ్ళ కోడలతో సమానం కారు అని చెప్పింది.
మనిషి జమాజట్టీలాగా ఉంటుంది, ఒట్టి కోపిష్టిది, అయిన దానికి కాని దానికి మండిపడుతుంది. తలుచుకుంటే అది నన్ను చిటికెన వేలుతో చంపేయగలదు. అందుకని ఎంతో అణిగిమణిగి అతి జాగ్రత్తగా ఉంటాను. అయినా అది నన్ను అడుగడుగున కసురుతూనే ఉంటుంది అని చెప్పిందంటే కోడలు తను ఏ విధంగా బాధపెడుతుందో అనేది చెప్పిందనమాట. అందుకే నేను నీ కోరిక తీర్చలేని స్థితిలో ఉన్నానని చెప్పాను నాయన అన్నది వృద్ధురాలు. ఇదంతా వినేసరికి యోధుడికి మండిపోయింది. ఎంత విడ్డూరం, ఎంత అన్యాయం! ఈ గయ్యాలి మనిషి ఎక్కడా? నీకు ఆ మనిషి పిడ లేకుండగా విరగడ చేస్తాను అన్నాడు యోధుడు. అప్పుడు ఏం చెప్తున్నాడు యోధుడు? ఏదా గయ్యాలి మనిషి, ఆ గయ్యాలి మనిషితో నీకు పీడ అనేది లేకుండా చేస్తాను అని చెప్పాడు. అనాథైన ఈ వృద్ధురాలిని రక్షించడానికి అతనికి మంచి అవకాశం దొరికింది. అతను తన గుర్రాన్ని ఒక బండరాయి కట్టేసి కత్తి దూసి నిలబడ్డాడు. ఊరుకో నాయనా, ఇది నీకు సాధ్యమయ్యే పని కాదు. మా కోడల సంగతి నువ్వు వెరగవు. దానికి ఆడపనులేవి చేతకావు. కానీ రోజు అది అడవికి వెళ్ళి కర్ర కర్రపుల్ల కూడా సాయం లేకుండా ఏదో ఒక జంతువును ఉత్త చేతులతో చంపి తెస్తున్నది. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో మేము కాలక్షేపం చేయగలుగుతున్నాను. అందుకే నేను దానికి కోపం తెప్పించడానికి వెరుస్తాను అన్నది వృద్ధురాలు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? కోడలు ఒక్కతి ఒంటరిగా అడవికి వెళ్ళి ఎవరి సాయం లేకుండా వెళ్ళి ఒక జంతువును వేటాడి తీసుకొచ్చేస్తుంది. అయితే అది అమ్మగా వచ్చిన డబ్బులతో వీళ్ళు కాలక్షేపం చేస్తున్నారు కనుకనే ఈమె కూడా ఇంక తాను కోడల్ని ఏమీ మాట్లాడకుండా ఉంటుందన్నమాట. వృద్ధురాలు ఈ మాట అనగానే మన యోధుడు కత్తిని మళ్ళీ వరలో పెట్టేశాడు. వెంటనే తీసిన కత్తిని మళ్ళీ వరలోకి పెట్టేసుకున్నాడు. నా జీవితం అంతా అనాథలను దుర్మార్గుల బారి నుండి రక్షించడానికి కంకణం కట్టుకున్నాను. నీ కోడలపైన నీ బతుకు ఆధారపడి ఉంటుందన్నావు కనుక నేను ఆమెను చంపను, మెత్తగా తన్ని బుద్ధి వచ్చేలా చేస్తాను అన్నాడు యోధుడు. మరి కొంచెం సేపటిలో కోడలు రానే వచ్చింది. ఆమె తన వీపుపై నుంచి ఒక పెద్ద పులిని ఆవరణలో పడేసి, ముసలిదాన దీపం తెచ్చి దీన్ని లోపలికి తీసుకుపో అని కేక పెట్టింది. కోడలు ఏం చేసింది? అడవి నుంచి ఒక పెద్ద పులిని తీసుకొచ్చేసి వీపు పై నుంచి కిందకి దించేసి అక్కడ పెట్టేసి దీని లోపలికి తీసుకెళ్ళిపో ముసలిదానా అని చెప్పిందనమాట. ముసలిది దీపం తెచ్చి దాని వెలుతురులో పులిని చూసి బెదిరింది.
మన యోధుడి గుండె కూడా ఆ చచ్చిన పులి కనబడగానే చప్పున చల్లబడింది. ఆ గుర్రం ఎక్కడి నుంచి వచ్చింది అని కోడలు అత్తను అడిగింది. మన యోధుడు ముందుకు వచ్చి, ఆ గుర్రం నాదేనండి, నేను రాజధానికి ప్రయాణమైపోతూ దారి తప్పానండి, మీ గ్రామం చేరేసరికి చీకటి పడిందండి, ద్వారం తెరిచి ఉండడం చూసి ఈ రాత్రి ఇక్కడ పడుకోనే పడుకోనిస్తారేమో అని అడుగుదామని లోపలికి వచ్చానండి అన్నాడు. అయితే అప్పుడు యోధుడు ఏం చేస్తాడు, వాళ్ళ కోడలతో తను జ తనకు జరిగిందంతా చెప్పి లోపల పడుకుంటానండి అని అన్నాడు. అతిథి వస్తే మర్యాద చెయ్యక మా అత్త బయటనే నిలబెట్టి ఉంచిందా బాబు, ఆవిడ అజ్ఞానాన్ని క్షమించండి. ఇవాళ ఈ పులిని చంపి తీసుకువచ్చేసరికి కాస్త పొద్దుపోయింది, మీకు తగిన మర్యాద జరగలేదనే నాకు చింతగా ఉన్నది అన్నది కోడలు. అయితే కోడలు అప్పుడు ఏమంది, మా అత్తగారు మిమ్మల్ని సరిగ్గా అతిథి మర్యాద చేయలేదు, ఈ పులిని తీసుకొచ్చేటప్పటికే నాకు లేట్ అయింది, ఏమీ అనుకోకుండా అని కోడలు చెప్పింది. అలా ఒక్కనాటికి అనుకోకండి అన్నాడు మన యోధుడు. చూడగా ఈ కోడలు మంచి మర్యాదలు బాగానే తెలిసిందాలే ఉన్నదే అనుకున్నాడు. ఆమె త్వరలోనే అతనికి పులి మాంసము ఇతర కూరలు వడ్డించి మంచి భోజనం పెట్టింది. ఆమె అతి మర్యాదగా, మా పేద భోజనం చూసి ఏమీ అనుకోకండి అన్నది. ఎంత మాట, భోజనం మహాదివ్యంగా ఉంది అన్నాడు మన యోధుడు. అయితే అప్పుడు ఈ కోడలు ఏం చేసింది, పులి మాంసము ఇంకా రకరకాల కూరలన్నీ పెట్టి అతిథి మర్యాద చేసింది. భోజనం అయినాక అతను కోడలతో, చూడమ్మాయి, ఎంత శక్తివంతురాలివి బుద్ధిమంతురాలివి అయి ఉండి కూడా నీకు పెద్దల ఎడల భక్తి లేకపోవడానికి కారణమేమిటి అన్నాడు. ఈ మాట వినగానే కోడలు తోక తొక్కిన తాచులాగా అయిపోయి, ఏమిటి ఆ ముసలిముండ ఏం చెప్పిందేం అన్నది. నువ్వు తొందరపడకు, ఆమె నాతో ఏమీ అనలేదు, కానీ నువ్వు ఎంతో మర్యాదలు తెలిసిందానివై ఉండి నీ అత్తగారిని చూడదగినంత మర్యాదగా చూడటం లేదేమో అని అనిపించింది, నేనే ఈ మొక్క అడిగాను అన్నాడు యోధుడు. అయితే అత్తగారు చెప్పిందని అనుకుండగా ఇతనే ఆమెను ఈ విధంగా అన్నాడనమాట. ఆమె ఒక చేత దీపము మరొక చేత మన యోధుణ్ణి పట్టుకుని బయట ఆవరణలోకి లాక్కుపోయి, అలా నిలబడు, నేను నీకు మాట చెప్పాలి అన్నది. ఒక చేత్తో దీపం పట్టుకుని ఇంకొక చేత్తో యోధుని బయటకు లాగేసుకుని బయటకు వెళ్ళి తీసుకుని వెళ్ళింది. ఆమె ఒక బండరాయి మీద చతికిలబడి రాతిని చూపుడు వేలుతో గోరుతూ, ఫలానా రోజు ఈ విధంగా జరిగింది, ఇంకో రోజు ఈ విధంగా జరిగింది, మరో రోజు ఈ విధంగా జరిగింది, చెప్పు, తప్పు ఆవిడదా నాదా అన్నది. ఆమె ఆ రాతిని మూడు సార్లు గోరింది. మూడుసార్లు రాతి మీద మూడు ఘాట్లు పడ్డాయి. మన యోధుడికి వాటిని చూస్తేనే పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంకా సందేహం ఎందుకు తల్లి, మూడుసార్లు తప్పు మీ అత్తగారిదే అన్నాడు అతను. అంతే నాకు కావలసింది అంటూ కోడలు లేచి అతను పడుకునేందుకు వసారా మంచం వేసి వసారాలో నుంచి ఒక మంచాన్ని తీసుకొచ్చి అక్కడ వేసి తన దారిని తాను వెళ్ళి గదిలో పడుకున్నది. మన యోధుడికి అనాథ రక్షణ చెయ్యాలనే ఆసక్తి పూర్తిగా నశించింది. ఆ రోజు తాను ప్రాణాలతో బయటపడినందుకు దేవుడికి వెయ్యి దండాలు పెట్టుకుని తెల్లవారుగానే తన గుర్రం మీద ఎక్కి అతని దారిన పట్టాడు. అయితే ఇక్కడ కోడలు ఏం చేసింది, ఇలా బయటకు తీసుకుని వచ్చి జరిగిందంతా అత్తగారు చేసిన తప్పులు తను చేసినవి చెప్పేసరికి ఈ యోధుడు ఏం చేస్తాడు, తనకు కావాల్సింది ఇప్పుడు ఉండడానికి ఆసరా, ఒక ఇల్లు, ఈ రాత్రి పడుకోవడానికి అని తెలుసుకుని అక్కడ ఉండి తన ప్రాణాలను తను కాపాడుకుని నెమ్మదిగా బయటకైతే వచ్చేస్తాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరెన్నో ఆసక్తికరమైన విషయాలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.